మట్టి కాదే దేశం అంటే మనుషులే అన్నారు గురజాడ గారు. మరి ప్రధానమంత్రి గారు అక్కడి నుంచి మా మట్టి తెచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చేదో చెప్తున్నాను. నేను ప్రధానమంత్రి రాజకీయాలని చెప్పట్లా. గురజాడ ప్రాసంగికత అన్నప్పుడు ప్రతి సమయంలో గుర్తొచ్చేటటువంటి ఆయన యొక్క దూరదృష్టి, ఔన్నత్యం, వాస్తవికత తెలుస్తుంది. మట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు రావలేదు, ఇంకా మళ్ళీ చాలా జరుగుతుంది ఆ ప్రక్రియ. కానీ అందులో రెండో భాగం ఉంది. మీరు ఏ రోజు పత్రికన్నా చూడండి, దేశం అంటే మట్టి కాదు మనుషులు అంటే దేశం అంటే మట్టే. ఇక్కడ వీళ్ళకి 200 ఎకరాలు, అక్కడ వాళ్ళకి 500 ఎకరాలు, ఇంకో చోట 1000 ఎకరాలు, ఇంకో చోట 10,000 ఎకరాలు. భూమి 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 దాఖలు చేయడమే జరిగిపోతుంది. ఇక్కడ మనుషులు ఏమవుతారు? ఈ మట్టి లేకపోతే, ఈ భూమి లేకపోతే ఇక్కడ మనుషులు ఏమవుతారు? తిండి కానీ పాడి పంటలు పొంగి పొర్లే దానిలో ఈ పాడి పంటలు ఎక్కడ చేయాలి? పంట ఎక్కడ పండించాలి ఈ పొలాలు లేకపోతే? కాబట్టి గురజాడ చెప్పినటువంటి ఆ పిలుపులో ఇప్పటికి కూడా అద్భుతంగా వర్తించేటటువంటి లక్షణం మనకు చాలా గొప్పగా కనిపిస్తుంది. ఇవన్నీ చేయడంతో పాటు ఆయన ఇంకో గొప్ప మాట చెప్పాడు. మొన్ననే రాజ్యాంగ దినోత్సవం అని జరిపాం, అదంతా అయిన తర్వాత ఇంకోటి జరిపాం. నిన్ననే ఒక ఆది గురువు ఒక ఆయన ప్రవచించాడు, ఏమని? ఈ జాతీయతావాదం జాతీయతావాదం అని ఇదంతా అంటారేంటి మీరు? Nationalism, what is this nationalism? India is automatically a nation. భారతదేశం దానికి అదే జాతి అని ఆయన చెప్తున్నాడు. మీరు చూసుంటారు కదా, మోహన్ భగవత్ గారి గ్రంథంలో మీరు చూసుంటారు అనుకుంటా. జాతీయత వాదం అక్కర్లేదు మాకు, మాది సహజంగానే జాతీయత. ఇక్కడ పుట్టినటువంటి ప్రతి వాళ్ళు కూడా స్వతహాగా జాతీయతావాది అవుతారు అని ఆయన చెప్తున్నారు. కానీ అది నిజమా? గురజాడ అప్పారావు గారు ఈ మాటల కంటే ఒక 110 ఏళ్ల ముందే, ఇంకా ఒక 115 ఏళ్ల ముందే ఏం చెప్పాడు? చట్టపట్టాలు పట్టుకొని దేశస్తులందరూ నడవవలెనో, ఈ అన్నదమ్ముల వలన జాతులు మతములన్నీ మెలగవలెనో అని. జాతులు మతములు మెలగాలని గురజాడ అప్పారావు గారు 1910లో చెప్తే, మరి ఈయన 2025లో వచ్చి జాతులేమి మతాలేమున్నాయి, ఆటోమేటిక్గా అంతా ఒకటే కదా అని చెప్తున్నాడు. అంటే ఎక్కడ ఈ నిర్వచనం తిరగబడుతోంది? ఈ తేడా ఎక్కడ వస్తుంది? దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి? అసలు ఈ దేశంలో పుట్టిన వాళ్ళంతా సహజంగా ఈ మతానికి చెందిన వాళ్లే అవుతారు ఆటోమేటిక్ గా. అసలు ప్రత్యేకించి మతం అని చెప్పాల్సిన అవసరం ఏముందని ఇప్పుడు చెప్తూ ఉంటే, ఒక 150 ఏళ్ల కిందటో ఇంకా ముందే వీటిని ఇవి వేరు, ఇవన్నీ కూడా కలిసి నడవాలి. మతము వేరైతేనేమో ఈ మనసులు ఒకటే, మనుషులు ఉంటే జాతమన్నది పైకి లేచి లోకమున రాణించును అని చెప్పాడు గురజాడ అప్పారావు.
మతం వేరైతేనేమో ఈ మనసులు ఒకటే, మనుషులు ఉంటే జాతి అన్నది పై. కాబట్టి జాతి అంటే దేశం నిజంగా అభివృద్ధి చెందాలి, దేశభక్తితో మనం నిలబడాలి అంటే దాని అర్థం మనుషులు చెట్టపట్టాలు వేసుకొని తిరగాలి, మతాలు వేరైనా కానీ మనుషులంతా ఒకటే అన్నట్టుగా నడవాలి అన్నప్పుడు మరి ఈ మతతత్వము, మత రాజకీయము, మతాల గురించిన మాటలు ఇవన్నీ ఎందుకు మన జీవితాల్లో అంతకుముందు కంటే ఎక్కువగా ప్రవేశించి నిత్యం వాటిని వెంటాడుతున్నాయి అనేటటువంటి ఒక పెద్ద ప్రశ్న కూడా గురజాడ గారి మాటలు గుర్తు చేసుకున్నప్పుడు మనకు తప్పకుండా ఎదురవుతుంది. మతములన్నీ మాసిపోవును, జ్ఞానమొక్కటి నిలిచి వెలుగును, అంత స్వర్గ సౌఖ్యములన్నవి అవని వెలసిల్లును అన్నాడు. మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటి నిలిచి వెలుగును అని ఆ మహానుభావుడు కోరుకుంటే దేశభక్తిలో ఎందుకు మతములన్నీ మాసిపోలేదు? మతాలు ఎందుకు దేశమును ప్రేమించమన్నాం అన్నదానికి విద్వేషం అనేది ఎక్కడ వస్తుంది? ఇప్పుడు హేట్ స్పీచ్, విద్వేష వ్యాఖ్యలు, విద్వేష ప్రసంగాలు అన్నది ఇప్పుడు ప్రధానమైన సమస్యగా మారింది. మా మీడియా వాళ్ళకంటే మరీ ఇంకా బూతులు, నువ్వు 2 బూతులు అయితే నేను 4 బూతులు, మీరు 4 బూతులు అయితే మేము అదే భూతో భూతస్య భూతో నమః ఇట్లా ఏదో చెప్తున్నారు కదా మంత్రాలు. ఇలా తయారయ్యే పరిస్థితి గురజాడ వంటి సంస్కారవంతమైనటువంటి ఒక భాషావేత్తను, భాషాభిమానిని ఏమి చేసి ఉంటుందని మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మతాల మధ్య ద్వేషం వద్దన్నాడు. కత్తి వైరం కాల్చగోపే అన్నాడు. వైరం వద్దు, ద్వేషం వద్దని గురజాడ అప్పారావు చెప్తే ఇప్పుడు పూర్తిగా ద్వేషం ప్రతిదీ కూడా అన్నింటిలో కూడా గురజాడ తెలుగుదనాన్ని పట్టగట్టాడు. ప్రజల భాష అది మనం తర్వాత మాట్లాడదాం. కానీ భాష ప్రజలకు అర్థమైనటువంటి భాష గురజాడ అప్పారావు గారు తీసుకొచ్చారు. అంతకు తెలియదని అనొచ్చు. ఇప్పటికే విజయం సాధించారు మన మిత్రులు. ఎందుకు విజయం సాధించారంటే వెనక చూపిన కాలేనేమోయ్ మంచి గతమున కొంచెమేనోయ్ అని గురజాడ అప్పారావు గారు చెప్తే వెనక్కు కాదు ఇంకా వెనక్కు, ఇంకా వెనక్కు ఆ యొక్క ఇక్ష్వాకు మహారాజు కాలాన్ని గురించి చెప్పేటటువంటి వాళ్లకు గురజాడ పేరుతో పురస్కారాలు ఇచ్చినప్పుడు ఈ నగరం భగ్గుమంది. చాలా సంతోషం. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. ఇప్పటికే ఒక విజయం సాధించింది. విజయనగరంలో గురజాడ సంస్మరణ ఉంది. మళ్ళీ సరైన పట్టాలు ఎక్కించడానికి ఇక్కడ వచ్చినటువంటి ఉద్యమం కారణం అయింది. ఈ రోజున కొలకలూరి ఇన్నాం గారికి ఇంకొక సభ. నిజమే, గురజాడ గారు ఇలాంటి వాళ్ళని ఎంతమంది తలుచుకుంటే అంత మంచిది. ఎన్ని కార్యక్రమాలు ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం అన్నాడు, అందరూ జెండాలు ఎగరేస్తారు కదా, రిపబ్లిక్ దినం అందరూ జరుపుకుంటారు కదా, భగత్ సింగ్ అందరూ స్మరించుకుంటారు కదా. గురజాడ సభ 4 చోట్ల జరిగితే దాంట్లో పొరపాటు ఏం లేదు. కానీ ప్రవచనకర్తల పేరుతో ఇందాక నేను చెప్పినట్టుగా పుస్తకములలోని మాటలు వల్లవేయచ్చు, సుఖముల పక్షులాగా పిట్టలాగా వల్లవేస్తారన్నారే, అలాంటి వాళ్ళని గురజాడ గారు ఆమోదించి ఉండేవాడా? ఆమోదించి ఉండేవాడు కాదు. అలాంటి వాళ్ళకి ఇచ్చినా కూడా అది సరికాదు అని ఇక్కడ ఒక ఆందోళన, నిరసన, అభిప్రాయము వ్యక్తమైంది. దాన్ని చక్కదిద్దుకొని ఈసారి ఒక విద్యావేత్త ఆయనకి ఇస్తున్నారు, అది సంతోషమే. అది కూడా ఎవరిస్తున్నారు చెప్పండి? ఆయన న్యాయమూర్తి గారు. సరే, వేరే సభ గురించి కాదు కానీ మానవేంద్రుడు చెప్తున్నా, మానవేంద్రనాథరావు గారు జడ్జి గారు. ఈ మానవేంద్రుడు అన్న మాట మీరు ఆలోచించండి. మన పుస్తకాల్లో సాహిత్యంలో దేవేంద్రుడు, మహారాజేంద్రుడు ఉన్నాడు, కానీ మానవేంద్రుడు అనేవాడు ఎక్కడ ఉన్నాడు? మానవేంద్రుడు, మానవీయత, మానవీయ దార్శనికత అన్నది గురజాడ ప్రవేశపెట్టినటువంటి లక్షణం. గురజాడ లాంటి వాళ్ళు మానవీయ మూర్తులు. యూరోప్ లో పునర్వికాస ఉద్యమం వచ్చినప్పుడు మనిషి మానవ కేంద్రిత విధానం, మనిషి అనేవాడు కేంద్ర బిందువుగా ఉండాలన్నాడు. కాబట్టి దేవేంద్రుడు, రాజేంద్రుడు, మహేంద్రుడు, ఇంద్రేంద్రుడు రకరకాలుగా చెప్పుకున్న దాంట్లో నుంచి మానవేంద్రుడు, మనిషే మనిషి సర్వస్వం, మనిషి ముఖ్యం అనేటటువంటి మాట. మనిషి చేసిన రాయి రప్పకు మహిమ కలదని సాటి మొక్కుతూ సాటి మనిషిని రాయి కన్నా కనిష్టంగా చూస్తా వేళ బేలా అన్నాడు చూడండి. అక్కడ గురజాడ అప్పారావు గారు ఒక మానవీయతను తీసుకొని వచ్చారు. కాబట్టి ఇప్పుడు దేశంలో మనం మతం పేరుతోనో ఇంకో పేరుతోనో పరస్పర ద్వేషం వస్తున్నప్పుడు ఈ మానవీయత అనే దాన్ని మేల్కొల్పాల్సినటువంటి అవసరం ఉంది. గురజాడ కోరుకున్న దేశభక్తి, గురజాడను తలుచుకోవాలన్నప్పుడు చెప్పుకోవాల్సిన దేశభక్తి ఏది అనేది మానవీయ స్పృహ కలిగినటువంటి మానవీయమైన దేశభక్తి. వెనక చూపుతో కూడినటువంటి పునరుద్ధరణ వాదం కాదు. It is not revivalism, it is renaissance. European renaissance అనండి, లేకపోతే.